Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో మనకు తుఫాన్ అనేది ఏపీ తీరానికి దగ్గరగా అయితే వచ్చేసిందండి. అయితే ఈ తుఫాను అరగంటలో ఏపీ తీరాన్ని అయితే తాగబోతుంది. అయితే ఈ తుఫాను కారణంగా మనకు ఈ పన్నెండు జిల్లాలతో గాలులతో కూడినటువంటి భారీ వర్షాలు అనేవి కురవబోతున్నాయండి. అయితే మనకు ఈ తుఫాన్ అయితే మనకు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది, సో ఏపీ తీరానికి మనకు తాకిందా లేదా అనేది మీకు క్లారిటీగా మీకు లైవ్లో చూపిస్తాను. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ తీరానికి అనగా అనగా మనకు ఏపీ రాష్ట్రానికి సంబంధించి మనకు తుఫాన్ అనేది ఏపీ తీరాన్ని అయితే తాగబోతుందండి. అయితే ఈ తుఫాన్ అనేది వాయుగుండంగా ఉత్తర ఆంధ్ర, మనకు దక్షిణ ఒడిశా కళింగపట్నం సమీపంలో అయితే మనకి ఈ తుఫాన్ అయితే తాగబోతుంది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ముఖ్యంగా ఏంటంటే వర్షాలు, గాలులు గాలులు కూడా అయితే విపరీతంగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా కానివ్వచ్చు, అలాగే తిరుపతి జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు కావలి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే మనకు కడప. సో వీటి ఇక్కడ ఏంటంటే గాలుల తీవ్రత ఎక్కువైతే ఉంది. సో గాలులతో కూడినటువంటి చినుకులతో కూడినటువంటి వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే మనకు విశాఖపట్నంకు సంబంధించి చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో తీవ్రంగా అయితే వర్షాలు అయితే పడ్డాయి. అయితే మనకు గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో మనకు భారీ వర్షాలు అయితే విశాఖపట్నంలో కురవడం అయితే జరిగింది. అలాగే విశాఖపట్నం కానివ్వచ్చు, అలాగే ఒంగోలు కానివ్వచ్చు, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి పల్నాడు, బాపట్ల, అలాగే నెక్స్ట్ శ్రీకాకుళము. సో మనకు ఇక్కడ ఏంటంటే మనకు భారీగా వర్షాలు అయితే కురిశాయండి. అయితే ఇప్పుడు రీసెంట్గా మనకి ఏంటంటే ఈ తీరాన్ని తాకే ముందు అలజడితో కూడినటువంటి వర్షాలు అయితే పడుతాయి. అయితే మనకు విశాఖపట్నము, విజయవాడ, అలాగే మనకు పల్నాడు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే మనకు చూసుకున్నట్లయితే ఒంగోలు కానివ్వచ్చు. అయితే మనకు విజయవాడలో కూడా అయితే భారీ వర్షాలు అయితే కురుస్తాయండి. అయితే ఈ వాతావరణం అనేది మనకు రేపు ఉదయం వరకు అయితే కొనసాగబోతుంది. అయితే ఈ రోజు రాత్రి కూడా మనకు ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటి అని చెప్పేసి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తాను. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోయినా కానీ తప్పనిసరిగా మన ఛానల్ వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండండి. అయితే ఇక తుఫాన్ పరంగా చూసుకున్నట్లయితే మనకు తుఫాన్ అనేది ఆల్మోస్ట్ అయితే క్రాస్ అవుతూ వస్తూ ఉంది. సో ఈ తుఫాన్ అనేది మనకు ఆల్మోస్ట్ సో మనకు ఈ మరి ఒక అరగంటలో మనకు ఇది తీరాన్ని తాకి సో మనకైతే వాయుగుండంగా మారుతుంది. సో వాయుగుండంగా మారిన తర్వాత మనకేంటంటే ఇదైతే మళ్ళీ మనకు వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి. సో ఈ విధంగా అయితే మనకు ఇక్కడైతే ఇచ్చారండి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి తుఫాన్కి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. సో ఈ జిల్లాల్లో మళ్ళీ మనకు వర్షాలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.